రియల్ ఎస్టేట్కి సంబంధించి గుడ్ న్యూస్ మీ ముందుకు వచ్చే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో పోయిన తర్వాత, అంటే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చాలా రియల్ ఎస్టేట్ రెక్కలు వచ్చి బాగా ఎగిరినటువంటి పరిస్థితి. రేవంత్ రెడ్డి రాగానే రెక్కలు కట్టయి భూమి మీద పడేటువంటి పరిస్థితి. మొత్తం మీద పైకి పోతున్న సెన్సెక్స్ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం వల్ల మళ్ళా భూమిని చేరింది, పడిపోయింది కింద.
డౌన్లో
రియల్ ఎస్టేట్ మొత్తం పడిపోయింది. అయితే రియల్ ఎస్టేట్ పుంజుకుంటుందట, అది మొత్తం రాష్ట్రం మొత్తం కాదు, కొన్ని చోట్ల మాత్రమే. ఎక్కడ అనేటువంటిది ఒకసారి మీ ముందుకు తీసుకొస్తా.
నోట్ ప్యాడ్
ఇది హైదరాబాదు. ఈ హైదరాబాద్ చుట్టూ ఓఆర్ఆర్, ఔటర్ రింగ్ రోడ్. ఇది ఔటర్ రింగ్ రోడ్ ఇది. అయితే మళ్ళీ దీని చుట్టూ కొంత దూరంలో ఇట్లా RRR వస్తుంది, రీజనల్ రింగ్ రోడ్. హైదరాబాద్ చుట్టూ ఓఆర్ఆర్, దీని చుట్టూ రీజనల్ రింగ్ రోడ్డు, మళ్ళీ దీంట్లో మెట్రో వస్తుంది,
మధ్యలో
మెట్రో. మళ్ళీ దీనిలో కారిడార్స్ వస్తున్నాయి అన్ని, IT corridors అని అవి ఒకటి ఒకటి గవర్నమెంట్ కొత్తగా చేస్తున్నాయి. ఇంకో ఈ ప్లేస్లో ఓఆర్ఆర్కు RRRకు మధ్యలో ఉండేటువంటి దాంట్లో రియల్ ఎస్టేట్ రంగం పూర్తిగా డెవలప్ కాబోతుంది. ఎవరైతే పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారో, రియల్ ఎస్టేట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళంతా కూడా ఓఆర్ఆర్ RRR మధ్యలో కొంత డబ్బులు పెడితే వాళ్ళు రియల్ ఎస్టేట్ చాలా బాగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర మంత్రులు కావచ్చు, కొంతమంది అధికారులు కావచ్చు, ఈ RRR ORR మధ్యలో భూములు కొని పడేసారు ఆల్రెడీ. ఒకసారి ఎట్లా డెవలప్ అవుతుందో కూడా ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడొచ్చు మనం. రైట్, ఇగో ఇంటర్చేంజర్స్ గేమ్ చేంజర్స్ అట. ఇంటర్చేంజర్స్ అనేటువంటివి ఓఆర్ఆర్ RRR మధ్య ఏర్పాటు కాబోతున్నాయి. మరి దాంట్లో ఎన్ని ఉంటాయంటే 12 ప్రధాన ప్రాంతాల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఓఆర్ఆర్ RRR మధ్యలో 12 ప్రాంతాలు మొత్తంగా. ఈ 12 ప్రాంతాల్లో శాటిలైట్ టౌన్షిప్స్ కూడా ఏర్పాటు చేస్తారట. ఒక్కొక్క ఇంటర్చేంజర్ 90 ఎకరాలు ఉంటుంది. ఒక్కొక్క ఇంటర్చేంజర్ 90 ఎకరాలు, అట్లా 12 ఇంటర్చేంజర్లు ఉంటాయట.
అంటే రెండు 97, 90 ఎకరాలు అట ఒక్కొక్కటి, 12 ఇంటర్చేంజర్లు. అంటే ఇట్లా 12 ప్రాంతాలు ఒక్కొక్కటి 90 ఎకరాలు కాబట్టి అంత డెవలప్ చెందేటువంటి అవకాశం ఉంటుంది ఇక్కడ. మొత్తంగా ఇక్కడ డిజైన్ మరి ఇవే కాకుండా ఇంకా కొన్ని ప్రాజెక్టులు వస్తున్నాయట దాంట్లో. అట్లాగే పెట్టుబడులు పెట్టేందుకు ప్రభుత్వం వాళ్ళని ఆహ్వానిస్తుంది, పెట్టుబడిదారులు కూడా ఆహ్వానిస్తుంది. కాబట్టి ఈ ప్రాంతంలో నేను చెప్పినటువంటి ప్రాంతంలో రియల్ ఎస్టేట్ బాగా పుంజుకునేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఎక్కడెక్కడ అంటే ఒకసారి చూద్దాం. రీజనల్ రింగ్ రోడ్ ప్రాజెక్టులో క్లవర్ లీఫ్ ఇంటర్చేంజ్ స్ట్రక్చర్లు మొత్తం 12 ప్రాంతాల్లో రానున్నాయి. ఇప్పుడు అది చెప్పుకున్నాం, 12 ప్రాంతాల్లో ఒక్కొక్క ప్రాంతంలో 90 ఎకరాలంట.
90 ఎకరాలు
90 ఎకరాల్లో ఆ ఇంటర్ చేంజ్లు వస్తుంటాయి. మరి ఆ 90 ఎకరాలే కాదు, ఆ చుట్టుపక్కల ఉండేటువంటి అన్ని భూములు కూడా మంచి ధరలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
ఉంటుంది.
కాబట్టి ఎక్కడెక్కడ ప్రాంతాలు వచ్చినాయి కూడా మీకు చెప్తా. అక్కడ రేపు రాబోయే రోజులలో ఫుల్ డిమాండ్ ఉంటుంది. ఆ 12 ప్రాంతాలు కూడా మీకు ఇక్కడ రాసి చూపిస్తా. 12 ఇంటర్చేంజ్లు వచ్చింది. అది ఒకటి నువ్వు చెప్పు, నేను రాస్తుంటా.
వచ్చింది. పెద్దాపూర్,
పెద్దాపూర్, ఓకే, పెద్దాపూర్ ఒకటి, పెద్దాపూర్ అట ముంబై జాతీయ రహదారిపై.
ముంబై జాతీయ రహదారిపై పెద్దాపూర్. రెండవది గీర్మాపూర్. గీర్మాపూర్.
అదొకటి పెద్దాపూర్, గిర్మాపూర్ ఒకటే, ఈ రెండు ప్రాంతాలు అనుకుంటా. రెండోది
నాందేడ్.
నాందేడ్ రహదారిపై శివంపేట సమీపంలోని పసల్వాది దగ్గర, పసల్వాది ఇది శివంపేట రోడ్ దగ్గర ఉంటుంది. ఓకే, మూడోది వచ్చేసి
మెదక్ రోడ్డుపై రెడ్డిపల్లి పెద్ద చింతకుంట.
మధ్య నాగపూర్ రోడ్డుపై, ఓకే, రెడ్డిపల్లి
రెండు రెడ్డిపల్లి పెద్ద చింతకుంట. రెడ్డిపల్లి పెద్ద చింతకుంట
పెద్ద చింతకుంట
మధ్య నాగపూర్ రోడ్డు.
ఇది. నెక్స్ట్ నాలుగోది వచ్చేసి
నాగపూర్ రోడ్డుపై తూప్రాన్ సమీపంలో మాసాయిపేట.
మాసాయిపేట,
కరీంనగర్ రాజీవ్ రహదారిపై గౌరారం సమీపంలోని గూందాన్పల్లి.
గూందాన్, ఓకే, గూందాన్పల్లి.
గూందాన్పల్లి. వరంగల్ జాతీయ రహదారిపై భువనగిరి రాగిరి మధ్య.
ఇక భువనగిరి రాగిరి, రాయగిరి అంటారు దాన్ని, యాదాద్రి అంటున్నారు ఇప్పుడు. ఓకే, రాయగిరి,
హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై చౌటుప్పల్ రోడ్డుపై మాదాపురం. మాందాపురం.
మాదాపురం నియర్ చౌటుప్పల్.
మాందాపురం.
నెక్స్ట్
పెనుమంటివ నిపురం మధ్య బెంగుళూరు జాతీయ రహదారిపై షాద్నగర్ సమీపంలో బాల్నగర్ దగ్గర. షాద్నగర్ సమీపంలో బాల్నగర్ దగ్గర.
బాల్నగర్
బాల్నగర్
9.
ఇది పడ్డది. శ్రీశైలం రహదారిపై ఆమాన్
ఆమన్గల్ కి 2 కిలోమీటర్ల సమీపంలో భారీ ఇంటర్చేంజ్ నిర్మాణం కానున్నట్లు.
గల వచ్చింది
ఆమన్గల్
త్వరలో వచ్చింది. అంతే ఉన్నాయి ఈ పేర్లు.
నాకు తెలిసి ఇవి వేరు వేరు అనుకుంటా, పెద్దాపూర్, గిర్మాపూర్ ఈ రెండు. మొత్తం మీద ఇట్లా 12 ఇంటర్చేంజ్లు వస్తున్నాయి.
నడిచినాయి.
ఈ ప్లేస్లు, ఈ ప్లేస్ చుట్టుప్రక్కల, ఈ ప్లేస్ పరిధిలోని ప్రాంతాలలో మీరు భూములు కొంటే కంపల్సరీ అవి డబల్ అయ్యేటువంటి అవకాశం ఉంది, మంచి ఇన్కమ్ వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి మీకు ఈ నేను రాసినటువంటి ప్లేస్లలో ఒకసారి మీకు చదువుతాను క్లియర్గా. ఇక్కడ 12 ప్రాంతాలు. ముంబై జాతీయ రహదారి, ఎక్కడైతే ముంబై జాతీయ రహదారి ఉందో ఆ ఏరియాలో కొనాలనుకుంటే పెద్దాపూర్, గిర్మాపూర్ దగ్గర కొనాల్సిన పరిస్థితి ఉన్నది. అట్లాగే నాందేడ్ రహదారిపై శివంపేట సమీపంలోని పసల్వాది దగ్గర, శివంపేట రోడ్లో పసల్వాది దగ్గర, అట్లాగే మెదక్ రోడ్డు మీద మెదకు వెళ్ళే రోడ్లో రెడ్డిపల్లి పెద్ద చింతకుంట మధ్య, రెడ్డిపల్లి పెద్ద చింతకుంట ఈ రెండింటి మధ్యలో ఒక ఇంటర్ ఎక్స్చేంజ్ వచ్చే అవకాశం ఉంటుంది 90 ఎకరాలతో.
చింతకుంట.
కాబట్టి చుట్టుపక్కల వాళ్ళంతా కూడా డెవలప్ అవుతారు. తర్వాత నాగపూర్ రోడ్డు పై తూఫ్రాన్ సమీపంలో మాసాయిపేట అనే ఆ ఏరియా వద్ద మళ్ళీ 90 ఎకరాలతోటి ఇంటర్ ఎక్స్చేంజ్. తర్వాత కరీంనగర్ రాజీవ్ రహదారిపై గౌరారం సమీపంలో కూడా ఒక ఇంటర్ ఎక్స్చేంజ్. తర్వాత వరంగల్ ఇప్పుడు హైదరాబాద్ నుండి వరంగల్ పోయే కాడ భువనగిరి రాగిరి మధ్యలో 90 ఎకరాలతోటి అక్కడ ఒక ఇంటర్ ఎక్స్చేంజ్. తర్వాత ఇక్కడ చూడొచ్చు జాతీయ రహదారి అంటే విజయవాడ రహదారి ఏదైతే ఉందో అక్కడ చౌటుప్పల్ ప్రాంతంలోని మాందాపురం పెనుమాటివానిపురం మధ్యలో ఒక ఇంటర్ ఎక్స్చేంజ్ 90 ఎకరాలతోటి. తర్వాత బెంగళూరు జాతీయ రహదారిపై షాద్నగర్ దగ్గర, అట్లాగే అంటే షాద్నగర్ సమీపంలో బాల్నగర్ ఉంటుంది, అక్కడ ఒకటి. శ్రీశైలం రహదారిపై ఆమన్గల్కు 2 కిలోమీటర్ల దూరంలో ఈ ఇంటర్ ఎక్స్చేంజ్లు నిర్మించే యోజనలో ప్రభుత్వాలు ఉన్నాయి. కాబట్టి ఈ ప్రాంతాలలో ఇంకా మీరు పెట్టుబడి పెడితే డబ్బులే డబ్బులు వస్తాయి.